ఈరోజు ఎందుకంటే రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు బయటికి రావాలి. ప్రతిపక్ష నాయకుడు అంటే ముఖ్యమంత్రి తర్వాత పెద్ద హోదా పోస్టు, ప్రజల పక్షాన ఉండి ప్రభుత్వం చేసే మంచి చెట్లకు మంచి మంచి పనులు చేస్తే మెచ్చుకోవడం, లేకపోతే సలహాలు ఇవ్వడం, అసెంబ్లీకి రావడం, ప్రతిపక్ష శాసనం అంటే అంత ముఖ్యమైన పాత్ర. అది మరిచి పద్నాలుగు నెలలు కుంభకర్ణులాగా అసెంబ్లీలో ఫామ్ హౌస్లో అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్లో నిద్రపోయి ఇవాళ మేము అసెంబ్లీలో నీ మీరు చూశారు ఎన్నోసార్లు. అరే కేసీఆర్, నీకు పద్నాలుగు నీకు ముప్పై తొమ్మిది మంది బలం ఉంది, మా భట్టి విక్రమార్క ఆరుగురు ఎమ్మె ఎమ్మెల్యేలు ఉన్నా సిఎల్పి నాయకుడు ప్రతిరోజు వచ్చి నువ్వు మైక్ ఇచ్చినా ఇవ్వకున్నా ప్రజల పోరా పక్షాన పోరాటం చేసిండు. ఆ పోరాట ఫలితంతోనే మా ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా ఆరుగురు ఎమ్మెల్యేలతో ఉన్న బలం ఉన్నా సరే నీకు ముప్పై తొమ్మిది బలం ఉంది, ఎందుకు వస్తలేవని చెప్పి ఆ రోజు మా భట్టి విక్రమార్క సిఎల్పి నాయకుడు డిప్యూటీ లీడర్ శ్రీధర్ బాబు గారు కొట్లాడిండు. ఈయన ముప్పై తొమ్మిది మంది ఉన్న పద్నాలుగు నెలలు మీ ఐదు సార్లు అసెంబ్లీ పెడితే రాలే. నేను ఛాలెంజ్ చేసిన హరీష్ రావు కేటీఆర్ మారే మీరు బచ్చగాళ్ళు మీరెందుకు మాట్లాడుతున్నావు, మీ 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 మామని మీ నాయనని రమ్మని చెప్పు, ఛాలెంజ్ చేద్దాం, మీ పది పది నెల మీ పది సంవత్సరాల పాలన మా ప్రభుత్వం ఏం చేస్తుందో తేల్చుకుందాం, మీ బచ్చగాళ్ళతో మేమెందుకు మాట్లాడుతామని నేను ఎన్నోసార్లు చేసినా నాకు ఇవాళ సంతోషంగా అనిపిస్తుంది. ఇవాళ నా ఛాలెంజ్కు నిన్న కూడా కేటీఆర్ నల్గొండకు వచ్చి నల్గొండను ఎండబెట్టి ఎస్ఎల్పి సురంగాన్ని పండబెట్టి ఉదయ సముద్రం పూర్తి చేసి పూర్తి చేయకుండా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కాలు కూడా పెట్టాలి, పదేళ్ళు జిల్లా మినిస్టర్ పెట్టాలి, కేటీఆర్ పెట్టాలి. అలాంటి వాడు వచ్చి వాడు వీడని మాట్లాడి నా మీద. అప్పుడు నేను చెప్పిన గాంధీ భవన్లో, అరే నువ్వు బచ్చగాని మీ నాయన పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు, హరీష్ రావు మీ వాళ్ళ మామ పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే ఒక రైతు కొడుకుగా ప్రజల నుంచి పోరాటం చేసి వచ్చిన మీరిద్దరు నా కాలి గోటితో సమానం, గడియారం చివరిలో ఛాలెంజ్ నీతో కాదు మీ నాయనను రమ్మని చెప్పి నిన్న గాంధీ భవన్ చెప్పిన. ఇవాళ చాలా సంతోషం, బయటకు వచ్చిండు. ఆయన చేసిన పాపాలన్నీ రేపు అసెంబ్లీలో కాదు బయట కాదు ఎట్లా ఎండగడుతున్నావు తెలంగాణ ప్రజలు చూస్తారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే మెడ నరుక్కుంటా అని పది లక్షల సార్లు అన్నాం. దళితులు మూడు ఎకరాలు ఇస్తా, లేకపోతే రెండు ఎకరాలు ఉంటే ఎకరం యాడ్ చేసి బోరేసి మోటార్ వేసి రైతుని చేస్తా అన్నావు. డబ్బులు పెట్టు, నీ బిడ్డ అల్లుడు నీ గొర్రెలు ఏడ కట్టేస్తావు అన్నావు. ఎన్ని ఇల్లు కట్టినావు? ఉదాహరణ నల్గొండ కాన్స్టిట్యూన్సీ తీసుకుందాం, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇల్లు కట్టి ఒక్క ఇల్లు కూడా గృహప్రవేశం చేయలే. పత్రికా సోదరుల ద్వారా కేసీఆర్ నువ్వు ఇను, ఫామ్ హౌస్లోకి వెళ్ళి మాట్లాడినావు ఇంతకుముందు. ఆయన అంటూ నువ్వు అంటే ఫామ్ హౌస్ అంటున్నావు, నువ్వే చెప్పినావు ఫామ్ హౌస్ ఉంది ఎకరానికి కోటి రూపాయల పంట పంతది అని చెప్పి నువ్వే చెప్పినావు. ఫామ్ హౌస్లో ఉన్నావు, ఫామ్ హౌస్కి వెళ్ళి ఇంతకుముందు ఏదో రై కొందరిని పిలిపించుకొని మాట్లాడినావు, రేపటికెళ్ళి నీ తడాకా చూపిస్తాను. మన చూపించిన పార్లమెంట్ ఎలక్షన్ నీ తడాకా పార్లమెంట్ ఎలక్షన్ పదహారు పార్లమెంట్ ప్రచారం చేసినావు కదా, ఏమైంది? ఐదు నెలల కింద, ఆరు నెలల కింద తొమ్మిది ఇట్ల డిపాజిట్, తొమ్మిది ఇట్ల మూడో ప్లేసు, ఏడు ఇట్ల డిపాజిట్ పోయింది. ఈ ఆరు నెలల్లో నువ్వే నువ్వు చూపించే తడాకా ఏముంది? అందుకనే కేటీఆర్ కేసీఆర్ ఇన్ని రోజులేమో పోరల్ని బయటికి పైకి పంపించి ఎవరు పిచ్చి రోడ్ల మీద. ఇవాళ నువ్వేదో పెద్ద నాయకులు అనుకుంటావు, తెలంగాణ సాధనలో నీ పాత్ర లేదు. శ్రీకాంతాచారి సకల జనుల నాలుగు కోట్ల మంది పాత్ర ఉన్నది. అంతో ఇంతో ఉంటే పాత్ర కాంగ్రెస్ పార్టీ ఎంపీలది. నాలాంటి వారు పదవీ త్యాగం చేసి మళ్ళీ తీసుకోలే. నీలాగా ఎంపీగా రాజీనామా చేయడం, మళ్ళీ బై ఎలక్షన్ పోవడం, ఆంధ్రోళ్ళ దగ్గర డబ్బులు గుంజడం నీలాగా చేయలే. తెలంగాణ కొట్లాడి తెలంగాణ కోసం తెచ్చి తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకుంటా అని చెప్పినా, తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకున్నా, నువ్వు ఎనభై శాతం పూర్తి చేసిన సొరంగాన్ని ఇలా అమెరికాకు పోయి సామాన్ తీసుకొచ్చి వా వారం పది రోజులు ఫిట్టింగ్ చేస్తున్నావు. మార్చి నెలాఖరు చేసి రెండు నెలల్లో రెండేళ్లలో సొరంగాన్ని పూర్తి చేస్తున్నావు. భువనగిరి ఎమ్మెల్యే గారు రండి. దాంతోపాటు రావణ వెళ్ళని అప్పుడే సీఎం గారిని తీసుకొచ్చినాం, నీళ్లు పోపించినాం. ఈరోజు బస్వాపూరు గంధమల్ల రిజర్వాయర్తో మూడు వందల తొంభై కోట్లు మా భువనగిరి ఎమ్మెల్యే గారు ముఖ్య ముఖ్యమంత్రి గారికి ఉత్తమ్ కుమార్ గారికి చెప్పి ఇక నిధులు శాంక్షన్ చేసి అవి పూర్తి చేసుకుంటున్నాం. ఇవన్నీ నువ్వు పదేళ్ళు మర్చిపోయినావు కాబట్టి పదకొండు స్థానాలలో డిపాజిట్ పోయేంత పని అయింది నీకు. ప్రతి ఎమ్మెల్యే అరవై డెబ్బై యాభై వేలతో గెలిచినాం. ఎంపీలు అయితే దక్షిణ భారతదేశంలో Nalgonda M P highest, Bhuvanagiri M P కూడా మూడు నాలుగు లక్షల మెజార్టీ. పద్నాలుగు నెలలకు బయటకు వచ్చి ఏమన్నాడు ఆయన మాటలు, ఆయన ఆయన ఏదో ఇంతకుముందు ఆయనంట గంభీరంగా చూస్తున్నా, నేను కొడితే మామూలుగా ఉండదంట.
మామూలు దెబ్బ కొట్టాడు.
మిస్టర్ కేసీఆర్, దొంగ దీక్షలు చేసినాక అలవాటు నీకు. నీ మాటలు మాటలతో పదిహేను రాజ్యాన్ని వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా దెబ్బ కొడితే మామూలుగా ఉండదంట, లేవరంట. నువ్వు నలభై ఒక్క కిలోలు ఉన్నావు, నువ్వు నువ్వు కొడితేనే లేవరంటే మరి నేను ఎనభై రెండు కిలోల పైన ఉన్నా, నేను కొడితే నీ పార్టీ లేస్తుందా? ఉంటుందా అసలు? నీ నీ ఫామ్ హౌస్ ఉంటుందా? నీ ఫామ్ హౌస్ కూడా కూలిపోతుంది. నువ్వు ఎన్ని మాటలు ఉద్ద దెబ్బ కొడితే లేవరు ఇవన్నీ కాదు. రేపు అసెంబ్లీకి రా, ఐదో తారీఖు ఏడో తారీఖు రేపు డిసైడ్ చేస్తున్నావు, అసెంబ్లీలో పెడదాం. దళిత ముఖ్యమంత్రి ఇవ్వకుండా మెడనరుకుంటున్నది ఎవడు? ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేసి చూపించింది ఎవరు? సొరంగానికి అమెరికా నుంచి ఇవాళ వంద కోట్లు అడ్వాన్స్ ఇచ్చి మొదలుపెట్టింది ఎవరు? కొండపోచమ్మ బస్వాపూర్ పైన కింద బస్వాపూర్ నింపావు, కొండపోచమ్మ నింపుతుంది. మల్లన్న సాగర్ నింపుతావు, కింద ఆలేరుకు నీళ్ళు ఇయ్యవు. అంటే నల్గొండ నీళ్ళు మనుషులు కాదా? అందుకనే చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈ పిల్లలతో మాట్లాడి పిల్లలు ఏదో వదులుతూ నువ్వు వదిలిపెట్టేసాం పిల్లల్ని. ఇవాళ ఆయన దెబ్బ కొడతాడంట, మేము లేవంట.
ఈరోజు నీకు ఒకటే, ఇలా ఈనాడు లాంటి పేపర్లో చూసినాం, అన్ని అన్ని పేపర్లో చూసినాం, ఐదుగురు జడ్జిల ఫోన్ ట్యాపింగ్ అయిందా. అసలు ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ అమెరికా నుంచే వస్తలేరు. రెండు సార్లు ఒకసారి కేటీఆర్ను, సార్ హరీష్ రావును పంపించి మీరు రాకరి, మీరు వస్తే మేమందరం జైల్లోకి పోతామని చెప్పి కేసీఆర్ హరీష్ రావును పంపించి ఏ ఫ్లైట్లో పోయిండో ఆ రోజు నేను ఒక్కనే ఫ్లైట్ నెంబర్ బోర్డింగ్ కార్డుతో సహా ప్రూవ్ చేసిన. ప్రభాకర్ రావు పోయి నేను రావద్దన్నాడు, అక్కడనే ఉండమని చెప్పిండు. నేను దాని మీద కోర్టులో కేసు నడుస్తుంది, ఈడీ కేసులు నడుస్తున్నాయి.